సోదరు, దయచేసి హారన్లు సైరన్లు తీసేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా పబ్లిక్ ఇబ్బంది లేకుండా పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని మీరందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా, యువత అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా ర్యాలీలు చేసినా ఏం చేసినా పక్క వారికి ఇబ్బంది కలగకుండా హారన్లు సైలెన్సర్లు తీసేయకుండా అన్ని కరెక్ట్గా ఉండి నామ్స్ ప్రకారం చేసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమతం. మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి యువతంతా కూడా. Thank you.
మన పార్టీ అధ్యక్షుడు మాకు రెండు వేల ఇరవై నాలుగులో ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ సేవ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి నేను రుణపడి ఉంటాను. ఆయనకి ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన బర్త్డే విషెస్, ఆయన బర్త్డే మేము ఇక్కడ భీమవరంలో ఉండి మీ అందరి తరఫున సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
జై జనసేన. వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఆయన జన్మదిన వేడుకలు ఏవైతే ఉన్నాయో, గతంలో అసెంబ్లీ గేటు దాటడు అన్నారు, వీడు ఎమ్మెల్యే అప్పుడు అన్నారు, ఎవడైతే దాటడు అన్నాడో ఆడు దాటకుండా వెళ్ళిపోయాడు. ఈ రోజు మనం మీసం తిప్పి మెలేసి ధైర్యంగా ఈ రోజు అసెంబ్లీలో అడుగు పెట్టాం. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆయన ఆలోచనలు, ఆయన సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్లి మీరందరూ కూడా మంచి వ్యక్తిత్వాన్ని ఆయన ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళ మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై హింద్.